హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీ వంకాయ టమాటో పచ్చడి ఎలా చేస్తారో మీకైతే చూపించబోతున్నానండి. ప్రాసెస్ అనేది చాలా సింపుల్. ముందుగా వంకాయల్ని, టమాటోస్ని, పచ్చిమిరకాయల్ని కోసుకొని ఒక బాండీలో వేసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని పొయ్యి మీద అయితే పొయ్యి వెలిగించి పెట్టుకోవాలండి. కొంచెం చింతపండు కూడా వేసి దాని మీద ఒక మూత పెట్టి క్లోజ్ చేయాలి. ఎందుకంటే ఆవిరికి బాగా ఉడికిపోతుందన్నమాట. చూశారు కదా ఎంత బాగా వేగుతున్నాయో. వీటిలో టమాటోస్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసేంత వరకు ఇవి బాగా మగ్గనివ్వాలండి. టమాటోస్లో ఉన్న వాటరు బాగా ఇంకిపోతేనే మనకి పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుందన్నమాట. మధ్య మధ్యలో ఇలా చూసుకుంటూ తిప్పుకుంటూ అయితే మనము ఉండాలి. చూశారు కదా, టమాటోస్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము. మిక్సీ జార్లోకి అయితే తీసేసుకొని కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఉప్పు వేసుకొని మిక్సీలో మీకు ఫైన్ పేస్ట్గా కావాలంటే అలా పట్టుకోవచ్చు, లేదు మేము కొంచెం కచ్చాబచ్చాగా తింటామనుకుంటే కచ్చాబచ్చాగా అయినా పట్టుకోవచ్చు. మనం ఫస్ట్ వేసిన ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. ఇంకా అదే బాండీలో కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని తిరుగుమాత గింజలు అయితే వేసుకోండి. తిరుగుమాత గింజలు పచ్చనిపప్పు ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే పచ్చనిపప్పు ఎక్కువగా ఉండి తాలింపు వేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు తాలింపు వేగిపోయిన తర్వాత కొన్ని కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా చిట్పట్లాడిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలను అయితే దంచుకోవాలండి కచ్చాబచ్చాగా. పొట్టు తీయకపోయినా పర్లేదు, పొట్టు తీయకుండానే కచ్చాబచ్చాగా దంచుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి చిన్నులపాయలు కూడా బాగా వేగిపోయిన తర్వాత ఒకటికి రెండు ఎండుమిరగాయల్ని అయితే వేసుకోండి. ఎండుమిరగాయలు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ పోపు అంతా అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ వేసుకున్న పచ్చడిని అయితే ఇందులో వేసేసుకొని ఒక వన్ మినిట్ పాటు ఉంచేసుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ వంకాయ టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మీకు ఏమన్నా పచ్చళ్ళు రెసిపీస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లైక్ చేయడము, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching Lucky videos.